కేటీఆర్ సార్ మీద మొన్న మొన్ననేమో మన మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు మన కేసీఆర్ సార్ మీద, హరీష్ రావు సార్ మీద, మరి అంతకుముందు మన కవిత మేడం మీద, అంటే వీళ్ళకు ఈ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయనకు ఎప్పుడు కూడా కక్షపూర్తికంగా మరి కేసులు పెట్టడమే తప్ప కానీ అభివృద్ధి చేయడం తెలీదు. ఎందుకంటే ఈరోజు మరి ఒక స్థానిక సంస్థలు ఎలక్షన్ పెట్టడానికే భయపడుతున్నారు ఈ ప్రభుత్వంలో. ఒకరేమో మొన్న పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఏం చెప్తారు, ఆ సీతక్క గారు ఒక వారం రోజులకే, ఈ వారం రోజులకే నోటిఫికేషన్ పడుతుంది పంచాయతీరాజ్ స్థానిక సంస్థలకని మొన్న ఆమె చెప్తుంది. తర్వాత మన పొగులేటి మంత్రి గారు ఒక దిక్కు ఆయన చెప్తారు. తర్వాత మళ్ళా పిసిసి అధ్యక్షుడు ఏం చెప్తారు, మరి క్యాబినెట్ మీటింగ్ తర్వాత పెట్టాలి చెప్పాలి కానీ ముందు ఎట్లా చెప్తారు అనేసి వాళ్ళ పిసిసి అధ్యక్షులు చెప్తారు. అంటే వాళ్ళకే ఒక మంత్రులు ఉండి కూడా మరి ఒకరొకరు కూడా కన్సల్ట్ లేకుండా మరి ఏం మాట్లాడతారో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి గారు పరిపాలన ఈరోజు ముఖ్యమంత్రి గారిది ఉంది. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఈరోజు కేటీఆర్ సార్ గారిని ఎంతో నిజాయితీగా నీతిగా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టులో అంత పెద్ద ప్రాజెక్టు ఇవాళ వాళ్ళు జాతీయ అవార్డు ఇచ్చేది పోయి మరి ఇవాళ కేసీఆర్ సార్ మీద మరి కమిషన్లో పిలుచుడు, అంత పెద్ద మనిషిని ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మనిషిని ఈరోజు ఒక పెద్ద మనిషి చూడకుండా మరి కేసీఆర్ గారు ముందుండి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించకుంటే మరి ముందుండి తెలంగాణ కోసం పోరాటం చేయకుండా తెలంగాణ వచ్చేదామని అడుగుతున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే కదా నువ్వు ఇవాళ మరి సీఎం అయి ఇక్కడ కూర్చున్నావు. లేకుంటే మరి కేసీఆర్ గారు ఆ రోజు తెలంగాణ తేకుంటే నువ్వు సీఎం అయ్యేటివి అని మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం సూటిగా. ఇప్పుడు ఏదైతే మన సీతక్క మాట్లాడుతుంది పదే పదే, అంటే సీతక్క గారు మీరు కూడా ఒక మహిళ ఉండి పదే పదే ఒక మహిళని గౌరవించాలి కానీ మరి మీ చెల్లె కేటీఆర్ గారిని మీ చెల్లె జైలుకు పోయి వచ్చింది, మీకు కూడా జైలుకు పోవాలనే ఉందా, తొందర ఉంది అని అంటుంది. అంటే ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. ఇవాళ ఒక నువ్వు మంత్రిగా ఉండి ఏం మాట్లాడుతున్నావు, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక మంత్రిగా మాట్లాడే మాటలు కావు. ఇవాళ జైలుకు పంపిస్తామంటే ఇవాళ కేసులు పెట్టింది ఎవరు? ఇవాళ మీరు కాదా, మీ ప్రభుత్వం కాదా, మీ ముఖ్యమంత్రి కాదా? ఇవాళ ఏసీబీ ముందు పిలిచింది ఎవరు, మీరు కాదా? మరి ఏదైతే మొన్న కమిషన్ ముందు పిలిచింది మరి కేసీఆర్ సార్ని, తర్వాత హరీష్ రావు సార్ని మీరు కాదా? మేము అడుగుతున్నాం. బట్ మీరే కేసులు పెట్టి పంపిస్తారు, మళ్ళీ జైలుకు పోయే ఉంది వాళ్ళకే ఉంది, మాకు కక్ష సాధింపు లేవు అనేసి మళ్ళీ మీరే చెప్తారు. అంటే నిజంగా ఏం మాట్లాడుతూ అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ విధంగా మాట్లాడుతుంది మరి సీతక్క. దీన్ని మేము తీవ్రంగా ఆ సీతక్క మాట్లాడినటువంటి మాటల్ని మేము ఖండిస్తున్నాం.